ఏడాది పాలనలో కాంగ్రెస్ ప్రభుత్వం వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని బీజేవైఎం రాష్ట్ర ఉపాధ్యక్షులు కుమార్ అన్నారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని బీజేపీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ బీజేపీ ఇరవై కోట్ల సభ్యత్వాల నమోదుతో ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా అవతరించిందన్నారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా ప్రధాని నరేంద్ర మోడీ పాలన కొనసాగిస్తూ ప్రపంచ దేశాలను తన వైపు తిప్పుకున్నాడని కొనియాడారు. ఈ మీడియా సమావేశంలో బీజేవైఎం నేతలు మదన్ మురళి, సందీప్, ప్రశాంత్లు పాల్గొన్నారు.
బీజేవైఎం బీజేవైఎం నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం,
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, భారత్ మాతాకి.
మురళి అన్న ఒక్క నిమిషం.
మానుకోట ఉద్యమాల గడ్డ, విద్యార్థి ఉద్యమాలకు కావచ్చు, తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటానికి కావచ్చు, తెలంగాణ ఉద్యమాలకు కావచ్చు, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడంలో కీలక పాత్ర పోషించినటువంటి ఈ మానుకోట పోరాటాల గడ్డకు వందనం. నిజంగా నేను మొదటిసారి ఈ మానుకోట గడ్డ మీద మాట్లాడడం నేను చాలా అదృష్టంగా భావిస్తున్నా. క్రియాశీల సభ్యత్వం నమోదు కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయో వాటితో పాటు సంవత్సరం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అవుతా ఉన్నది. సంవత్సర కాలంలో కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా వైఫల్యం చెందిందో తదితర అంశాల మీద తదితర అంశాల మీద జిల్లా పర్యటనలు చేయాలి. భారతీయ జనతా పార్టీ గతంలోనే రెండు వేల పద్నాలుగులో దేశంలో అధికారంలోకి వచ్చినప్పుడు ఆ రోజు కూడా సభ్యత్వ నమోదులోనే దాదాపు పన్నెండు కోట్ల మెంబర్షిప్ను చేసి ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించింది. మళ్ళీ దాన్ని ఇవాళ ఆ చరిత్రని తిరగరాయబోతున్నది. దాదాపు పదిహేను నుంచి ఇరవై కోట్ల సభ్యత్వాన్ని ఇరవై కోట్ల సభ్యత్వాన్ని ఏర్పాటు చేసి ప్రపంచంలోనే మరొకసారి అతిపెద్ద పార్టీగా భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించబోతున్నది. దానిలో భాగంగా ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు కావాలని ఇవాళ నరేంద్ర మోడీ నాయకత్వాన్ని యావత్ ప్రపంచమే ఇవాళ విశ్వసిస్తున్నది. మనం కాదు, ఏదైతే ఈరోజు భారత సంవిధాన్ దివాస్, భారత రాజ్యాంగ దినోత్సవం ఈరోజు మనం అడాప్ట్ చేసుకున్నటువంటి రోజు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే ఆయన అనుకున్నాడో బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా ఇవాళ భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆయన ఆశయాలకు అనుగుణంగా నడుస్తున్నటువంటి వ్యక్తి. ఎందుకంటే ఇవాళ ఇవాళ గతంలో పాలించినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం మీద కానీ ఇవాళ పాలిస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మీద కూడా ప్రజలు తీవ్రమైనటువంటి వ్యతిరేకతతో ఉన్నారు. గత గతంలో ఇవాళ నిన్న ktr గారు ఇక్కడ బహుశా మానుకోట గడ్డకు వచ్చినట్టున్నారు. అదే అదే వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నప్పుడు అదే ఖమ్మం ఖమ్మం మిర్చి రైతు మిర్చి యార్డ్లో రైతులకు సంకెలనేసి సంకెలనేసి ఆ రోజు జైలుకి తీసుకువెళ్ళినటువంటి ఉదంతం ఆ రోజు ఎవరికి ఉంటే బీఆర్ఎస్ పార్టీకి ఉండే, బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఉండే. మళ్ళీ ఇవాళ వాళ్ళు ఇవాళ రైతుల గురించి మాట్లాడుతూ ఉంటే నిజంగా ఒక హాస్యాస్పదంగా ఉన్నది. ఏం మాట్లాడుతున్నారు ktr ఇవాళ రైతుల గురించి? మరి మీ ప్రభుత్వం పదేళ్ల పాటు మీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మీరు ఏం చేసిల్లు రైతుల కోసం? ఆ రోజు ఎందుకు రైతులకు సంఖ్యలు వేసిళ్ళు? ఇవాళ లగిచర్లలో జరిగినటువంటి దాడులకు ఎవరు బాధ్యులు అంటే మీరు వేసినటువంటి పునాదులను ఇవాళ ఈ కాంగ్రెస్ పార్టీ కొనసాగిస్తూ ఉన్నది. ఆ రోజు నిజంగా మీరు రైతుల పట్ల సిద్ధశుద్ధితో వ్యవహరించి ఉంటే ఆ రోజు మీరు కూడా ఆ ఫార్మాసిటికల్ ల్యాబ్స్ ఎక్కడైతే మేము ఏర్పాటు చేయము, మీరు కూడా వేరే దిక్కులు ఏర్పాటు చేసిళ్ళు. నిర్మల్లో నిర్మల్లో ఉన్నటువంటి రైతుల భూములను ఆ రోజు మీరు కూడా లాక్కునే ప్రయత్నం చేసిళ్ళు. మరి ఇవాళ అదే అదే తతంగాన్ని ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం కొనసాగిస్తూ ఉన్నది. సో ఇవాళ ఇవాళ కాంగ్రెస్ పార్టీ అయినా గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ అయినా కూడా రెండు పార్టీలు కూడా మోసపూరితమైనటువంటి పార్టీలే. అందుకే ఇవాళ భారతీయ జనతా పార్టీ సంవత్సరం కాంగ్రెస్ పార్టీ సంవత్సరం పాటు ఎన్ని వైఫల్యాలు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలను అమలు చేయలేక పూర్తిగా వైఫల్యం చెందిందో ఆ వైఫల్యాన్ని ఇవాళ ఈ డిసెంబర్ ఒకటవ తారీఖు నుండి ఐదో తారీఖు వరకు మా కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో ఇవాళ ప్రతి గ్రామాలలో ఇవాళ ఆ కార్యక్రమాలు వైఫల్యానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు చేయబోతున్నాం. దానిలో ఒక సోనియా అమ్మను సోనియా అమ్మను రా రాహుల్ గాంధీని కాపాడడం కోసం ఇవాళ ఒక కుటుంబ పార్టీని కాపాడడం కోసం ఇవాళ రేవంత్ రెడ్డి ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నాడో మనం చూస్తూ ఉన్నాం. ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు అమలు చేయకుండా ఇవాళ ఇవాళ మూసి అంటాడు, కొద్ది రోజులు హైడ్రా అంటాడు. ఇవాళ హైడ్రా పేరుతోటి హైడ్రామా క్రియేట్ చేసి కాలయాపన చేస్తా ఉన్నాడు. దాని తర్వాత మూసి అంటాడు. మొన్న లగిచర్ల సంఘటన రైతుల మీద, అంటే రోజుకొకటి ఏదో ఒకటి ఏదో ఒక కొట్లాటలు పెట్టాలి, కాలయాపన చేయాలి. ఇలా కులగణన రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన వెంటనే అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది మొదటగా అంటే అందరి దగ్గర అప్లికేషన్స్ తీసుకున్నది, ప్రజాపాలన పేరుతో అప్లికేషన్స్ తీసుకున్నది. మరి ప్రజాపాలన పేరుతో అప్లికేషన్ తీసుకున్నటువంటి నీవు అప్లికేషన్లో ఎంత మేరకు నువ్వు దాన్ని అభివృద్ధి పరిచినావంటే అది శూన్యం. అది మళ్ళీ ఇవాళ కులగణన పేరు మీద ఎందుకు నీకు కులగణన పేరు మీద నువ్వు ఇలా ఎందుకు కాలయాపన చేస్తున్నావు అంటే ఏం లేదు. ఇవాళ ఇవాళ ప్రజాపాలన కాదు కాంగ్రెస్ పార్టీది, మాటికి ఇది ప్రజా వ్యతిరేక పాలనగా భారతీయ జనతా పార్టీ ఇవాళ తీవ్రంగా దీన్ని ఖండిస్తున్నది. ప్రజా వ్యతిరేక పాలనగానే ఇవాళ భారతీయ జనతా పార్టీ ఆరోపిస్తున్నది. ఆ ప్రజా వ్యతిరేక పాలనను ప్రజల్లోకి తీసుకెళ్లడానికి భారతీయ జనతా పార్టీ కంకణం కట్టుకున్నది. రేపు భవిష్యత్తులో కూడా భారతీయ జనతా పార్టీని ప్రజలందరూ కూడా ఆదరిస్తారు. ఇవాళ ఇలా గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పుడు రానున్న సర్పంచ్ ఎన్నిక, స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. ఇవాళ స్థానిక సంస్థల ఎన్నికల కోసం ఇవాళ పార్టీలన్నీ కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ ఇవాళ ఆరాటపడతా ఉన్నాయి. కానీ ఇవాళ మారుమూల పల్లెలు సైతం ఇవాళ చాలా తెలివితో వ్యవహరిస్తూ ఉన్నారు. ఇవాళ సర్పంచులను సర్పంచులను కూడా మోసం చేసింది గతంలో బీఆర్ఎస్ పార్టీ. ఇవాళ మళ్ళీ కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తున్న సర్పంచులు సైతం ఇవాళ రోడ్లు ఎక్కిళ్ళు. కానీ భారతీయ జనతా పార్టీ ఒకటే చెప్తున్నది, ఇవాళ స్థానిక సంస్థలలో భారతీయ జనతా పార్టీని ఆదరించండి. ఎందుకంటే దేశంలో ఇవాళ ప్రతి గ్రామంలో మీరు చూడండి, గ్రామానికి మొదటగా వెళ్ళిన వెంటనే మనకు వైకుంఠ ధామాలు వెలుస్తూ ఉంటాయి. వైకుంఠ ధామాలకు ఇచ్చినటువంటి నిధులు ఇవాళ కేంద్ర ప్రభుత్వం నిధులు, దాంతోపాటు సీసీ రోడ్లకు ఇచ్చినటువంటి నిధులు ఇవాళ కేంద్ర ప్రభుత్వం నిధులు, దాంతోపాటు రైతు వేదికలకు ఇచ్చినటువంటి నిధులు ఇవాళ కేంద్ర ప్రభుత్వం నిధులు, స్ట్రీట్ లైట్లకు వీధి లైట్లకు ఇచ్చినటువంటి నిధులు ఇవాళ కేంద్ర ప్రభుత్వం నిధులు. అంటే నూటికి తొంభై శాతం ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో కేంద్ర